కంపెనీస్ కొంత ఎంప్లాయీస్ ఉంటారు. ఎంప్లాయీస్ ఉంటారు. అదే అందరూ నూనె పెట్టాలి శివరా.
సార్ పట్టుకోండి సార్. సార్ సార్ రాజా గారు పట్టుకోండి, పట్టుకోండి సార్. మీరు కూడా పట్టుకోండి.
శైలజ రమ్మను, శైలజ కదా, శైలజ కదా ఓపెన్ చేసింది.
మేడం గారికి, శైలజ మేడం.
మేడం దగ్గరకు ఉండండి మేడం, మేడం దగ్గరకు ఉండండి కొంచెం. రైట్, రెడీ చూడండి మేడం. మేడం ఇటు రెడీ.
డాక్టర్ గారు,
డాక్టర్ రండి.
అలా ఉండండి సార్, అలా ఉండండి సార్, అలా ఉండండి.
ఈరోజు మన ఖమ్మం పట్టణంలో తనిష్క్ అసోసియేట్ క్యారెట్ లైన్ ఇండియాలో 317th store, అలాగే తెలంగాణలో 21st store open చేయటం మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఫాస్టెస్ట్ గ్రోయింగ్ జ్యువెలరీ బ్రాండ్ ఇండియాలో ఇప్పుడు తనిష్క్తో పాటు క్యారెట్ లైన్ కూడా ఉంది. సో ఎవ్రీడే వేరు, క్యాజువల్ వేరు, యంగ్ జనరేషన్కి. సో డైలీ వేర్ అనేది ఇవాళ జ్యువెలరీలో చాలా తక్కువ ఉంది. ఎందుకంటే ఎంప్లాయీస్, కాలేజీ గోయర్స్, సో అన్ని వర్గాల వారికి ఖమ్మంలో ఈ అవకాశం ఉండాలని కంపెనీతోని ప్రపోజల్ పెట్టించి ఈరోజు క్యారెట్ లైన్ ఖమ్మంలో తెలంగాణలో 21st store start చేయడం జరుగుతూ ఉంది. సో యూత్కి, డైలీ వేర్కి, క్యాజువల్ వేర్కి అన్నిటికీ కూడా గిఫ్టింగ్ కూడా ఎకనామికల్గా అఫోర్డబుల్గా గిఫ్ట్స్ లేవు. సో ఇది అందరికీ కూడా పనికొచ్చే ప్రోడక్టు. తనిష్క్ అనగానే మీ అందరికీ తెలుసు, నమ్మకం. సో ప్యూరిటీ ఉంది, గ్యారంటీ ఉంది. సో అలాగే కాస్ట్ ఎఫెక్టివ్గా కూడా ఉంటుంది. సో చాలా డిజైన్స్, చాలా మోడల్స్ ఉన్నాయి. ఇది టెక్ యూత్ఫుల్ ప్రోడక్టు, అలాగే అందరికీ కూడా పనికొచ్చే ప్రోడక్టు. సో క్యారెట్ లేన్ ఖమ్మంలో బాగా రెస్పాన్స్ ఉంది. ఎందుకంటే ఖమ్మం కూడా గ్రోయింగ్, ఖమ్మంలో చాలా యంగ్ ఎంప్లాయీ సెగ్మెంట్ ఉన్నారు, యూత్ ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు. సో ఫ్యాషన్ జ్యువెలరీ కూడా రిక్వైర్మెంట్ ఉంది. సో తనిష్క్ ఎలాగూ తెలంగాణలో ఖమ్మమే నెంబర్ 1గా ఉంది. ఆఫ్టర్ హైదరాబాద్ తెలంగాణలో Khammam is doing very good. So ఖమ్మంలో పర్చేజింగ్ కెపాసిటీ ఉంది, ప్లస్ ఫ్లోటింగ్ బాగా ఉంది. అందుకనే క్యారెట్ లైన్ ఖమ్మంలో స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇక్కడ ట్రైన్డ్ మ్యాన్ పవర్ ఉంటారు, అన్ని రకాల ప్రొడక్ట్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి, లేనివి కూడా సో ట్యాబ్ ద్వారా they can place order. అలాగే పిల్లలకి కూడా డిస్నీ కలెక్షన్ ఇవన్నీ కూడా ఫీచర్ ఇవన్నీ ఉన్నాయి. దీనికి సంబంధించి ఈ కంపెనీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఈరోజు ఈ ఓపెనింగ్కి వచ్చినందుకు డాక్టర్ గారికి, శైలజ గారికి, మరి నాగభూషణం గారికి, మరియు మిత్రులకి, శ్రేయోభిలాషులకి, పత్రికా మిత్రులకి, మీడియా మిత్రులకి, టీవీ ఛానల్స్ వారికి అందరికీ కూడా మా వివిసి గ్రూప్ తరఫున once again thank you very much. ధన్యవాదాలు. Thank you.
Good afternoon, everyone. Firstly, it's great to have so many people come to Khammam, and we are really delighted that we are opening our 21st store in Khammam. And this is the 21st store of Telangana. We have opened with a huge grand offer of a gold coin free for all the customers of Khammam. So I would request all customers of Khammam to come visit, experience our jewelry. So ఇది వచ్చేసి జ్యువెలరీ వచ్చేసి it is not only diamonds వచ్చేసి there is a perceived notion that it is very expensive అనేది. So CaratLane wants to cut that. We have affordable jewelry, diamonds వచ్చేసి అందరి కోసం, and we have prices starting from even 7,000-8,000 rupees నుంచి, and it goes up to 20 lakhs also. So it is what customers want and it is for everybody. We want all the people of Khammam to come experience the product because we have seen Khammam people showing so much interest in our jewelry. That is why we have come up with this store at Khammam. So we want people to come experience our jewelry, try our jewelry, understand our services of cleaning, understand our POP, which is our plan of purchase, and come enroll with us. And we invite all of you to come, please visit the store. Thank you.
మీ అందరికీ నమస్కారం. ఈరోజు ఈ క్యారెట్ లేన్ ఇక్కడ ఓపెన్ అవటం నాకు మటుకు చాలా సంతోషంగా ఉంది. I know the carrot లేన్లో తక్కువ కాస్ట్ తోటి జ్యువెలరీ, రాజా గారు చెప్పినట్టుగా యూత్కి సరిపడేటట్టుగా కాలేజ్ గోయింగ్ పిల్లలకి, కిడ్స్కి అందరికీ కూడా ఎంతో యూస్ఫుల్గా ఉంటుంది. And not only useful, it looks very elegant also. చాలా బాగుంటుంది. ఎగ్జాంపుల్, నేను యూఎస్ వెళ్ళినప్పుడు అక్కడ పిల్లలందరూ ఇదే అడిగారు. So I have to go to Hyderabad, buy and then తీసుకెళ్లాల్సి వచ్చింది. గిఫ్టింగ్కి దానికి కూడా చాలా బాగుంటుంది. I wish them all the best.